ఏపీలో ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఎటు పని ప్రారంభించని PRC కమిషన్. ఒక పక్కన మన పక్క రాష్ట్రం తెలంగాణలో మాత్రం PRC కమిటీ చైర్మన్ చాలా వేగంగా ఉద్యోగ సంఘ నాయకులతో మీటింగ్లు అయితే పెడుతూ ఉన్నారు. ఏకంగా నలభై నుంచి నలభై ఐదు శాతం వరకు కూడా ఫిట్మెంట్ ఇచ్చేందుకు అక్కడ కార్యాచరణ అయితే జరుగుతూ ఉందన్నమాట. అక్కడ కనిష్ట వేతనం చూసుకుంటే ముప్పై నాలుగు వేల రెండు వందలు గాను, గరిష్ట వేతనం రెండు లక్షల తొంభై రెండు వేల ఎనిమిది వందలు గాను అయితే నిర్ణయించడం కూడా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే మొత్తం మీద ఏపీలో మాత్రం ఇక ప్రభుత్వం నుంచి ఎటువైపు నుంచి కూడా సానుకూల దృక్పథం అయితే లేకుండా పోయింది. పేరుకి PRC కమిషన్ వేసినప్పటికీ దానికి పని అయితే ప్రారంభించలేదన్నమాట. సో మిగిలిన రాష్ట్రాలతో పోల్చుకుంటే మన రాష్ట్రంలో ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి చెల్లించాల్సిన బకాయిల విషయంలో చాలా వెనకబడి అయితే పడిపోయింది. సో ఇప్పటికన్నా ఈ PRC కమిషన్ అయితే పని ప్రారంభించే విధంగా, సరైన PRC ఫిట్మెంట్ ఇచ్చే విధంగా చేయాలని చెప్పేసి ప్రతి ఒక్క ఉద్యోగి పెన్షనర్ కూడా కోరుతూ ఉన్నారన్నమాట. ఈ అనిశ్చితిలో మళ్ళీ కౌంటింగ్, ఎలక్షన్ కౌంటింగ్ పూర్తయ్యి అధికారం చేపట్టే వరకు కూడా ఇదే సందిగ్ధ అయితే నెలకొనబోతుంది ఏపీలోని. సో మరి ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ చేయండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ మేము ముందుకు తీసుకొస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకో.